తోటి మాత్రమే మనం వెనుదిరిగినాం ఎక్కడా కూడా మనం అపజయం పాలవ్వలేదు గతంలో ఎనిమల్ హస్బెండరీ వారు ఒక కాంపిటీషన్ నిర్వహించారు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మన పాఠశాలకి తర్వాత పోలీస్ శాఖ వారు నిర్వహించారు ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చింది ఇట్లా ప్రతి కాంపిటీషన్లో కల్చరల్ కాంపిటీషన్ ప్రతి దానిలో మనం ప్రైజ్ కొడుతూ మండల జిల్లా స్థాయిలోనే అత్యున్నతంగా విరాజిల్లుతున్నటువంటి పాఠశాల మన జెడ్పిహెచ్ఎస్ పాల్గొండ ముఖ్యంగా ఈ సందర్భంగా మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు రాజేశ్వర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఎందుకంటే సార్ ఈ కల్చరల్ యాక్టివిటీస్ విషయంలో పాఠశాలని చాలా మార్పు తీసుకొచ్చారు సార్ వచ్చిన తర్వాత అంతకు ముందు లేనటువంటి ఒక నూతన ఉత్తేజం మాత్రం ఈ కల్చరల్ యాక్టివిటీస్లో ఖచ్చితంగా కనిపించింది ఎక్కడ ఏ పోటీలు ఉన్నా లేదు మన పాఠశాలలో ఏ కార్యక్రమం నిర్వహించాల్సి ఉన్నా మన ప్రధానోపాధ్యాయులు భట్టు రాజేశ్వర్ గారు ఒకరోజు ముందే చెప్పి ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తూ పిల్లలకి ఇటు ఉపాధ్యాయులకి అందరికీ కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు అందుకు వారికి మా స్టాఫ్ అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా మన స్కూలు అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో అలాగే స్పోర్ట్స్ మీట్స్లో జిల్లా రాష్ట్ర స్థాయిలో మంచి స్థాయిలో ఉండాలని ఆకాంక్షిస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ విద్యార్థులను ప్రిపేర్ చేయించినటువంటి మరి ఉపాధ్యాయునిలు మరి ఉపాధ్యాయులందరికీ కూడా అందరికి కూడా కృతజ్ఞతలు మరి మరోసారి విద్యార్థులను అభినందిస్తూ వారు భవిష్యత్తులో మరిన్ని అవార్డ్స్ రివార్డ్స్ పాఠశాలకు తీసుకురావాలని ఆకాంక్షిస్తున్నారు థ్యాంక్ యూ సంజన యొక్క జన్మదినం బర్త్డే ఒకసారి అందరికీ గట్టిగా అమ్మాయికి జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే చెప్పండి ఓకే చెప్పండి ఏం చె చెప్పడానికి సరే సో చాలా హ్యాపీ జన్మదినాన్న అవార్డు స్వీకరించడం చాలా పుట్టినరోజు నాడు చాలా అభినందనీయ ఓకే కంగ్రాట్స్ అమ్మా అద్దరు జిల్లా స్థాయి కవిజ్ కాంపిటీషన్స్లో ప్రథమ బహుమతి గెలుపొంది మన పాఠశాల పేరు ప్రఖ్యాతుల్ని జిల్లా వ్యాప్తం చేసింది ఈ అమ్మాయి అంతేకాకుండా మరో విద్యార్థిని సాయి శివాణి అద్భుతమైనటువంటి పోటీల్లో ఎలక్యూషన్ కాంపిటీషన్స్లో అద్భుతంగా ప్రసంగ తన ఉపన్యాసాన్ని అందించి జిల్లా స్థాయి అధికారులని అక్కడ ఉన్నటువంటి జడ్జిలందరినీ కూడా అప్పురపరిచింది నిజంగా మన పాఠశాల విద్యార్థుల ప్రతిభ చాలా అద్భుతం నిజానికి అమ్మాయి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావాల్సి ఉండే కానీ జిల్లా స్థాయిలో ఆగిపోయింది భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలని పాఠశాల కోరుకుంటుంది సాయి శివానికి ప్రధానోపాధ్యాయులు గారు పాఠశాల పక్షాన మెమోంటోని అందజేస్తున్నారు మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొని మన పాఠశాలకి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలి ఇప్పుడు